Sir, Lrs scheme use చేసుకోకపోతే ఏమవుతుంది, నేను కట్టడం నాకు ఇంట్రెస్ట్ లేదని అనుకుంటే అందులో 14%కి సంబంధించిన ఛార్జెసే కాకుండా, అంటే స్థలంలో 10% భూమిని వదలని ఛార్జీలు కాకుండా ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఛార్జ్ అనేది ఉంది. అంటే ఇనిషియల్గా అదొక 100 రూపాయలు వస్తాయి, ఇది ఒక 50-60% వస్తుంది. ఈ ఫండ్తో కూడా మీరు కొంతవరకు కట్టి లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో మీరు సర్టిఫికేట్ని పొందొచ్చు. ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో అది మున్సిపాలిటీకి లేదా పంచాయతీరాజ్ శాఖకి భవన నిర్మాణ అనుమతులకు వచ్చినప్పుడు ఆ బ్యాలెన్స్ అమౌంట్ కట్టొచ్చు. 14%కి సంబంధించిన ఓపెన్ స్పాట్ ఛార్జెస్ అనేది. ఇలా కట్టకుండా ఇది కట్టను నేను అది కట్టను అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం భవిష్యత్తులో భవన నిర్మాణ అనుమతులకు వచ్చినప్పుడు ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఇకపైన ఇప్పుడు నడుస్తున్నది కానీ రేపు నడిచేది కానీ తెలంగాణ రాష్ట్రంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో Lrs లేని యొక్క ప్లాట్ల రిజిస్ట్రేషన్ నిలిపివేత అనే కార్యక్రమం నడుస్తుంది. ప్రజెంట్గా మేమున్నటువంటి సబ్ రిజిస్ట్రార్ పరిధిలో కూడా Lrs లేని ప్లాట్స్ని ప్లాట్ నెంబర్ వేసి చేయడంలో కానీ, అసలు అన్డివైడెడ్ షేర్స్ని చేయడంలో కానీ సబ్ రిజిస్ట్రార్ సుముఖంగా లేరు, చేయడం లేదు. ఏది ఏమైనా ఒక ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని ఇచ్చినప్పుడు అందరూ తప్పకుండా ఉపయోగించుకోవాలి. పార్టీలు ఇంకా ఇతర అంతర్గత విషయాలు ఏ విధంగా ఉన్నా ఒక ప్లాట్ కలిగి ఉన్నటువంటి యజమానికి ఈ Lrs scheme అనేది మాత్రం చాలా మంచిదని ఈ నా ఛానల్ ద్వారా అందరికీ మీకు తెలియజేస్తున్నాను. తప్పకుండా పూర్తి స్థాయిలో 25% రిబేట్ ఉన్నటువంటి ఎల్ఆర్ఎస్ని కట్టినా పర్వాలేదు. నా దగ్గర అంత డబ్బు లేదండి, నేను ఇందులో ఇంకా ఏదైనా సెకండరీ ఆప్షన్ ఉందా అని మీరు అడిగితే కేవలం Lrs ఛార్జెస్ అనేది కట్టి 14% సంబంధించిన ఛార్జెస్ అన్ని మళ్ళీ తర్వాత మున్సిపాలిటీకి వచ్చినప్పుడు కట్టొచ్చు. ఇలా ఎల్ఆర్ఎస్లో కూడా ఈ రెండు విధానాలు ఉన్నాయి, తెలుసుకోండి. మీకు ఏది వీలుంటే, మీకు ఏది సులభతరంగా ఉంటే ఆ యొక్క పేమెంట్ చేసి Lrs సర్టిఫికేట్ పొందాలని చెప్పేసి గృహలక్ష్మి టీవీ ఛానల్ తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. నేను మీ Gruhalaxmi Ramana.